ఎందుకు శనివారం అమావాస్యను అంత ప్రత్యేకంగా పరిగణిస్తారు? శనిదేవుడు కర్మఫలదాత, అమావాస్య చంద్రుడు లేని రాత్రి, ఈ రెండు కలిసినప్పుడు ఏర్పడే శక్తి ఏంటి? ఈరోజు మనం శనివారం అమావాస్య మహిమ, శనిదేవుని భక్తి పూజా విధానం మరియు దాని ఆధ్యాత్మికత రహస్యాల గురించి తెలుసుకుందాం. అమావాస్య అనేది చంద్రుడు పూర్తిగా కనబడని రాత్రి. చంద్రుడు మన మనసును, ఆత్మ శాంతిని సూచిస్తాడు. చంద్రుడు బలహీనంగా ఉన్నప్పుడు మనసు అస్థిరంగా మారుతుంది. దానివల్ల అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణం చేయడం, పూజలు చేయడం ముఖ్యమని శాస్త్రాలు చెబుతాయి. శనివారం అంటేనే కర్మఫలదాత. మనం చేసిన మంచి చెడు పనుల ఫలితాన్ని అనుగుణంగా శనిదేవుడు ఆ కర్మాన్ని ఇస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఎవరి జీవితంలోనైనా కష్టాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య ఇబ్బందులు ఎదురైనప్పుడు శనిదేవుని ఆరాధన ద్వారా ఉపశమనం కలుగుతుందని నమ్మకం. చంద్రుడు బలహీనంగా ఉన్న అమావాస్య రోజున శనిగ్రహ ప్రభావం మరింత బలపడుతుంది. ఈరోజు శని ఆరాధన చేస్తే కర్మ బాధలు తగ్గుతాయని, పాప పరిహారం జరుగుతుందని వేదాలు చెబుతున్నాయి. ముఖ్యంగా శనివారం రోజున అమావాస్య కలిసొస్తే దాని శక్తి మరింత గాఢమవుతుంది. శనివారం అమావాస్య రోజున చేయదగిన ముఖ్యమైన ఆచరణలు: నువ్వుల నూనె దీపం వెలిగించడం, శనిదేవునికి తైలాభిషేకం చేయడం, హనుమాన్ చాలీసా, శని స్తోత్రం లేదా శనేశ్వర అష్టకంను పారాయణం చేయడం, నల్ల నువ్వులు, నల్ల బట్టలు, ఇనుము లేదా ఆహారం పేదలకు దానం చేయడం, పితృదేవతలకు తర్పణం చేసి పితృశాంతి కోసం ప్రార్థించడం. ఈ విధంగా భక్తి, దానం, పారాయణం ఈ మూడు కలిస్తే శనిదేవుడు ప్రసన్నమవుతారని నమ్మకం. ఈ పూజలు ఆచరణలు చేయడం వల్ల శని దోషాలు తగ్గుతాయి, జీవనంలో కష్టాలు సడలుతాయి, మనసుకు శాంతి, కుటుంబంలోని సౌఖ్యం కలుగుతుంది. ముఖ్యంగా పితృదోషమున్న వారికి శనివారం అమావాస్య దినం శ్రద్ధ తర్పణాలు చేస్తే పితృప్రసన్నత కలుగుతుంది. అందువల్ల శనివారం అమావాస్య అనేది కేవలం ఒక తిథి మాత్రమే కాదు, అది మన కర్మలను శుద్ధి చేసుకునే ఆధ్యాత్మిక అవకాశం. ఈ రోజున భక్తితో, సేవతో, దానంతో శనిదేవుని ఆరాధిస్తే జీవనంలో వెలుగు, శాంతి, సౌఖ్యం నిండుతాయి. ఇలాంటి ఆధ్యాత్మిక జ్ఞానం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన స్నేహితులకి, కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. ధన్యవాదాలు.